దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. లూకా సువార్త మొదటి అధ్యాయము 12వ వచనం. జకర్యా అతనిని చూసి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడా దూత అతనితో, జకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహానని పేరు పెట్టుదువు. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. ఇక్కడ జకర్యా అనే ఒక మహాభక్తుడు కనపడుచున్నాడు. తన భార్య ఎలిజబెతు, వీరు క్రమముగా భక్తి చేస్తున్నారు, క్రమముగా దేవుని సన్నిధిలో జీవిస్తూ ఉన్నారు. వారు దేవునికి ధూపం వేస్తూ ఉన్నారు. ఏమండి, ప్రతి విషయంలో కూడా యథార్థత కలిగి బ్రతుకుతూ ఉన్నారు. ఒక రోజున ధూపం వేయటానికి ఆయన లోనికి వెళ్ళినప్పుడు ప్రభుదూత ఆయన ప్రక్కన నిలిచి జకర్యా అని పిలిచినప్పుడు ఆయన భయపడ్డాడు, తొందరపడ్డాడు. అయితే భయపడవద్దు, నీకు కుమారుడు పుడతాడు, అతనికి యోహానని పేరు పెడతావు, ఎందుకనగా నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. హల్లెలూయా. ప్రియులారా, చాలాసార్లు నేను ప్రార్థిస్తున్నాను, నా ప్రార్థన ఏమవుతుంది, నాకు ఎందుకు ఈ కార్యం జరగటం లేదు అని ఆలోచన చేస్తున్నారా? నా బ్రతుకులోనే ఈ కార్యము జరగకుండానే నేనేమైపోతానని నిరుత్సాహము, వేదన వస్తుందా? ఈ ఆర్థిక సమస్యల గుండా నేను ప్రయాణము చేయవలసిందేనా? అయ్యో, నా జీవితము ఎందుకు ఇలా ఉంటుందని మనసులో వేదన పడుతూ ఎవరికీ చెప్పుకోలేని సమస్యతో బాధపడుతున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటూ ఉన్నాడు, భయపడవద్దు, నీ ప్రార్థన దేవుడు వింటూ ఉన్నాడు. ప్రియుడా, ప్రియ స్నేహితుడా, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. నాటి కాలంలో జకరియా ప్రార్థన దేవుని సన్నిధికి చేరి ఆయన సన్నిధిలో వినబడింది. నీ ప్రార్థన, నా ప్రార్థన, మనందరి ప్రార్థన ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. గనుక కఠినమైన కార్యము, జటిలమైన కార్యమును దేవుడు సునాయాసంగా చేయగల సమర్థుడు గనుక ప్రార్థన ఆపొద్దు, నిరుత్సాహపడవద్దు. యథార్థ హృదయముతో రోషము కలిగి పట్టుదలతో ప్రార్థిందాము. కార్యాన్ని ఆయన చేతి నుండి పొందుకుందాము. ఆయన రాజ్యానికి వారసులుగా మారుదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాం. జకరియా ప్రార్థన ఆలకించిన తండ్రి, మా ప్రార్థన ఆలకించి మా పక్షాన నిలబడి మీ కార్యమును మా ఎడల జరిగించి మీరే మహిమ పొందమని, సమాధానము దయచేయమని, ఈ దినమున ఆయన ఎవరి కష్టంలో బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడి నిండారుగా మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.